అమర్ తన గదిలో కూర్చొని ఏదో రాసుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో అమర్కి ఏదో గుర్తొచ్చి బాగి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. వంటగదిలో ఉన్న బాగి ఆనందంతో పరుగున అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. మిస్ అమ్మ పిలుస్తున్నాను కదా, ఇంకా ఎంతసేపు అని చెప్పి అమర్ అలా పక్కకు తిరిగి చూసేసరికి బాగి ఎదురుగా నిలబడి ఉంటుంది. ఇకప్పుడు అమర్ మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే బాగి మాత్రం అలా అమర్ని మైమర్చిపోయి చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ బాగి భుజం మీద చెయ్యి వేసి ఇక్కడే ఉన్నావు కదా పలకవేంటి అని చెప్పి అంటూ ఉంటే, మీరు అలా బాగి బాగి అని పిలుస్తూ ఉంటే వినడానికి చాలా సంతోషంగా ఉంది అని చెప్పి బాగి అంటుంది. నేనెప్పుడు నేను పేరు పెట్టే కదా పిలుస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లేదు, ఎప్పుడు కూడా మీరు నన్ను మిస్సమ్మ అని పిలుస్తారు కదా అని చెప్పి బాగి అంటుంది. ఇప్పుడు కూడా నేను నిన్ను మిస్సమ్మ అనే పిలిచాను కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లేదు, మీరు నన్ను బాగి అని పిలిచారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ తను ఏమని పిలిచాడో ఒకసారి గుర్తు చేసుకొని అలా ప్రేమగా బాగి వైపు చూస్తూ ఉంటాడు. ఇక మొత్తానికి అమర్కైతే బాగి మీద ప్రేమ మొదలైంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.